రాష్ట్రవ్యాప్తంగా ఎన్నికల ప్రచారంలో పార్టీలు దూకుడు పెంచాయి. అధికార, విపక్ష పార్టీల అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు, సినీ నటులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి వెళ్లి మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. జగన్ను ఓడించేందుకు సిద్ధంగా ఉండాలని కూటమి అభ్యర్థులు ప్రజలకు పిలుపునిస్తున్నారు. అదే సమయంలో వైకాపా నుంచి తెలుగుదేశంలోకి భారీగా వలసలు కొనసాగుతున్నాయి.
కృష్ణా జిల్లా నందివాడ మండలంలోని తెలుగుదేశం అభ్యర్థి వెనిగండ్ల రాము, మాజీ మంత్రి జవహర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గన్నవరం నియోజకవర్గం ముస్తాబాద్లో తెదేపా అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు రోడ్ షో చేశారు. యార్లగడ్డ సమక్షంలో గ్రామ సర్పంచ్ సహా మరికొందరు వైకాపా కార్యకర్తలు తెదేపాలో చేరారు. పెడన రూరల్ మండలంలో ఎన్టీఆర్ కుమారుడు నందమూరి రామకృష్ణ తెదేపా అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కోడూరులో మచిలీపట్నం జనసేన ఎంపీ అభ్యర్థి బాలశౌరి కుమారుడు అనుదీప్ ఎన్నికల ప్రచారం చేశారు. కృష్ణా జిల్లా సిరివెళ్లపాలెంలో తెదేపా అభ్యర్థి కొల్లు రవీంద్ర రోడ్ షో చేశారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో కూటమి అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సతీమణి శిరీష ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రెడ్డిగూడెంలో తెదేపా అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్, యనమల రామకృష్ణుడు రోడ్ షో నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. విస్సన్నపేట మండలం పుట్రేలలో తెదేపా ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం చేశారు. అనంతరం కేశినేని చిన్ని తిరువూరు శ్రీవాహిని ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే చంద్రబాబు సీఎం కావాలన్నారు. విజయవాడలో గద్దె అనురాధ ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. బాపట్ల జిల్లా వేమూరు మండలంలో తెదేపా అభ్యర్థి నక్కా ఆనందబాబు ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. జె పంగులూరు మండలం కోటపాడులో తెదేపా ఎంపీ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ సతీమణి శిరీష ఎన్నికల ప్రచారం చేశారు. అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్ ఇంటింటికి వెళ్లి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలంలోని గ్రామాల్లో తెదేపా అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. మంగళగిరిలో నారా లోకేష్ కు మద్దతుగా రాజధాని రైతులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గుంటూరు జిల్లా తెనాలి ఆటోనగర్లో జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ కార్మిక సంఘాలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలంలోని గ్రామాల్లో భాజపా అభ్యర్థి ఎన్ ఈశ్వర్రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. విజయనగరం తెలుగుదేశం కార్యాలయంలో పార్టీ అభ్యర్థి పూసపాటి అతిథి సమావేశం నిర్వహించి చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. రాజాం నియోజకవర్గం ఆముదాల వలస మండలంలో కూటమి అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ ఎన్నికల ప్రచారం చేశారు. కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి దేవ వరప్రసాద్, సినీ నటుడు హైపర్ ఆది రోడ్ షో నిర్వహించి ఎన్నికల్లో జనసేనకు ఓటు వేయాలని కోరారు. ముమ్మిడివరం నియోజకవర్గం మురుమళ్లలో వైకాపా అభ్యర్థి పొన్నాడ సతీష్ ఎన్నికల ప్రచారం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో తెలుగుదేశం అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ ఇంటింటికి తిరిగి ఓట్లు అభ్యర్థించారు. తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలంలోని గ్రామాల్లో జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్, సినీ నిర్మాత బీవీఎస్ఎన్ ప్రసాద్తో కలిసి విస్తృత ప్రచారం చేశారు. అనంతపురంలో తెలుగుదేశం అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఇంటింటికి వెళ్లి సూపర్ 6 కరపత్రాలను పంపిణీ చేశారు. కూడేరు మండలంలోని గ్రామాల్లో కూటమి అభ్యర్థి పయ్యావుల కేశవ్ రోడ్ షో నిర్వహించారు. రాయదుర్గం మండలంలో తెదేపా అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సత్యసాయి జిల్లా కదిరిలో తెదేపా అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ సతీమణి యశోద ఇంటింటా ప్రచారం నిర్వహించి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. కర్నూలు జిల్లా ఆదోనిలో తెదేపా ఎంపీ అభ్యర్థి బస్తిపాడు నాగరాజు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కర్నూలులో తెదేపా అభ్యర్థి టీజీ భరత్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఆదోని మండలం గణేకల్లో వైకాపాకు చెందిన 100 కుటుంబాలు తెలుగుదేశంలో చేరాయి. మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు సమక్షంలో వారంతా పసుపు కండువా కప్పుకున్నారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురం మండలం నల్లింగాయపల్లెలో తెదేపా ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి పుత్తా చైతన్యరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సింహాద్రిపురం మండలం హిమకుంట్లలో తెదేపా అభ్యర్థి బీటెక్ రవి ఇంటింటికి వెళ్లి ఉమ్మడి నూతన మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖాజీపేటలో కూటమి అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ ఆర్యవైశ్యులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం జేఎంపులో వైకాపాకు చెందిన పలువురు నాయకులు తెదేపా అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు.